అందరికీ నమస్కారం. నేను మీ అమ్మకి రాజేంద్ర ప్రసాద్. అందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకేనా? మనకు సంవత్సరం డేట్ మారితే మన జీవితమే మారిపోదు, మన ఆలోచన మారాలి, అప్పుడే మన జీవితం బాగుపడుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు మనకు ఇండియా వన్ మార్ట్ వచ్చేసి రెండు ఇరవై మూడు తారీఖు పదకొండు నెలల రెండు వేల ఇరవై మూడులో లాంచ్ అయింది. లాంచ్ ఇప్పటికి ఆల్రెడీ మూడు సంవత్సరాలు అవుతుంది. జీవన్ దాన్ ట్రస్ట్ ద్వారా కేవలం మనకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో మీ జీవితాన్ని మార్చుకోండి. ఎట్లా అంటే మనకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో మనము ఇరవై వేల ఫోన్ కొంటాం. కానీ మనకు ఫోన్ ద్వారా వచ్చే రేడియేషన్ ఎవరికి కనబడదు, కానీ దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మనం బైక్ కూడా తిరిగి తెచ్చా, మన బైక్ చూసుకున్నట్టు టూ వీలర్ లక్షలు పెట్టి మనం బైక్ కొంటాం, కానీ హెల్మెట్ మాత్రం ధరించాం. హెల్మెట్ విలువ కేవలం ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఉంటుంది. అట్లనే ఫోన్ కూడా మనం పదివేలు కొంటాం, యాపిల్ ఫోన్ కొంటాం, ఏదో కొంటాం, ఏదో కొంటాం, దాంట్లో ఉన్న ఫీచర్స్ వాడుకుంటాం. కానీ దాని ద్వారా నష్టాన్ని మనం ఆపలేకపోతున్నాం. కేవలం వెయ్యి రూపాయలతో మీకు యాంటీ రేడియేషన్ చిప్ వస్తుంది, మీకు ఫోన్ ద్వారా వచ్చే రేడియేషన్ అనేది ఆపుతుంది. ఈ రేడియేషన్ ఏం పని చేస్తుందంటే మనకు చిన్నగా ఇట్లా గిచ్చినా కానీ చిన్న మెదడు చిటికి మన ఆపుతుంది. ఆ మెదడుని డిస్టర్బ్ చేసేదే రేడియేషన్. ఈ రేడియేషన్ పరిణామాలు ఎట్లుంటాయంటే మీకు తెలియదు. అతిపెద్ద వైరస్ రేడియేషన్ అది. మనకు చిన్న చిన్న పిల్లలకి ఇప్పుడు మీరు చూసుకున్నట్టే పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వీళ్ళకు హార్ట్ వస్తుంది, కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి, హెయిర్ ఫాల్స్ అవుతున్నాయి, స్కిన్ ఎలర్జీ, ఇవన్నీ. చిన్న పిల్లడు ఫోన్ ఇవన్నీ అన్నం తింటలేడు, మీరేం చేస్తారు? ఏ అన్నం తింటాడుగా ఫోన్ ఇద్దామని ఫోన్ ఇస్తారు. కానీ దానివల్ల వచ్చే రేడియేషన్ అలా జ్ఞాపక శక్తి దెబ్బతింటుంది, అన్నిటికీ చాలా ముప్పు. ఇప్పుడు మీరు రేడియేషన్ చిప్ తీసుకున్న తర్వాత మీకు daily no team no time. మన కంపెనీ కాన్సెప్ట్ ఏంటంటే డైలీ మీకు twenty five rupees into twenty days up to five hundred cash back వస్తుంది మీకు. ఓకేనా? స్పాన్సర్ మీరు ఎవరినైనా జాయిన్ చేసినట్టయితే మీకు రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇప్పుడు పదివేల రూపాయలకు టెన్ కే చాలామంది పెద్ద పెద్ద బ్యాగులు వేసుకొని బైక్ల మీద గుడ్డు చాకరీ చేస్తాను, పదివేల రూపాయలకే చేస్తాను. మన దగ్గర తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు రోజు ఒక ఇద్దరిని జాయిన్ చేసిన అక్షరాలు ఐదు వందల రూపాయలు వస్తాయి. అదే నలుగురిని జాయిన్ చేస్తే వెయ్యి రూపాయలు వస్తాయి. మనకి ఇలా జరిగే నష్టం లేదు. జాయిన్ అయిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ క్యాష్ బ్యాక్ వస్తుంది, ప్రోడక్ట్ వస్తుంది, యాంటీ రేడియేషన్ చిప్పు. అట్లనే మనకు వచ్చేసి స్పాన్సర్ ఇన్కమ్ రెండు వందల యాభై వస్తుంది. ఏ రోజు అయితే మనం బ్రోంజ్ అవుతాము, పది మందిని చేస్తే మనం బ్రోంజ్ డైరెక్టర్ అవుతాం. ఒక వీడియో చూడడం ద్వారా ప్రతి ఒక్కరికి పది రూపాయలు వస్తాయి. అలాగే మన కింద ఎవరైతే వీడియో చూస్తారో పది మంది, వాళ్ళ ద్వారా మనకు వన్ పర్సెంట్ అంటే ఎంత, daily one rupee into ten ten members అంటే డైలీ టెన్ టెన్ రూపీస్. ఒక్క నిమిషం, ఇక్కడ ఫస్ట్ లెవెల్ చూసుకున్నట్టయితే daily one rupee into ten members అంటే daily ten rupees into thirty days. ఇక్కడ మన సాలరీ త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. కానీ జీతం మనకు మూడు వందలు సరిపోతుంది లేకపోతే సరిపోదు. అలాగే మన కింద వాళ్ళు కూడా బ్రోంజ్ కావాలని ట్రై చేస్తారు. బ్రోంజ్ అయితే వాళ్ళకి ఇట్లా టెన్ టు టెన్ అంటే హండ్రెడ్ మెంబర్స్. ఇక్కడ మనకు టూ రూపీస్ వస్తుంది లెవెల్ టూలో. మనకి ఇప్పుడు కింది వాళ్ళు కూడా టెన్ టు టెన్ చేసుకుంటారు, అంటే వంద మందికి. సెకండ్ లెవెల్ మనకు రెండు రూపాయలు వస్తాయి. రెండు రూపాయలు అంటే డైలీ రెండు వందలు అప్ టు థర్టీ డేస్ అంటే మన సాలరీ సిక్స్ థౌజండ్, కొంచెం బెటర్. ఇప్పుడు థర్డ్ లెవెల్లో hundred into ten members is equal thousand members. ఈ థౌజండ్ మెంబర్ని మనం జాయిన్ చేయట్లేదు, మన టీం ద్వారా వెయ్యి జాయిన్ అయినా మనం ఇక్కడ డైలీ త్రీ రూపీస్ అంటే three thousand into thirty days మన సాలరీ జస్ట్ వీడియో చూడడం ద్వారా తొంభై వేలు, అక్షరాల తొంభై వేలు వస్తుంది. ఫోర్త్ లెవెల్లో thousand into ten is equal ten thousand members four rupees అంటే daily forty thousand into thirty days మన సాలరీ పన్నెండు లక్షలు అక్షరాల. ఇట్లా మనకు సెవెన్ లెవెల్స్ ఉంటాయి. సెవెన్ లెవెల్స్ అంటే దగ్గర దగ్గర కోట్లు, సిఆర్, ఇంగ్లీష్ సిఆర్ కోట్లు ఉంటాయి. కానీ నేను కోట్ల గురించి అందరి లెక్క యూట్యూబ్లో హై మోటివేషన్ చేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాను. ఎందుకంటే చలికాలం వేసుకునే కోట్లే మనకు మూడు నాలుగు లేవు. ఎప్పుడో రెండేళ్ల కింద కోట్ వేసుకుని మనం తిరుగుతాము. మనం అందుకనే వేలల్లో మాట్లాడుకుందాం. జస్ట్ మనం తొంభై వేల వరకు చేరినా మనం సంతోషమే, ఓకేనా? ఇప్పుడు ఈ వెయ్యి రూపాయలతోని మీరు ఒక పదివేలు సంపాదించుకోండి. పదివేల తర్వాత మూడు వేల రూపాయలకు magnet bracelet, Guinness book of record ఉన్నది దీనికి, ఓకేనా? హై టెక్నాలజీ. దీంతో మనకి ఏమొస్తుందంటే same daily twenty five into twenty rupees five hundred cash back, three months మన phone recharge three forty nine అంటే వెయ్యి రూపాయల రీఛార్జ్. ఇక్కడ వెయ్యి, ఇవి ఐదు వందలు, మనకు పదిహేను వందలు వచ్చినాయి కదా. ఇందులోకి వెళ్ళి స్పాన్సర్ ఇన్కమ్ పన్నెండు వందల యాభై రూపాయలు. మన ఎవరైతే కంపెనీలకు తెచ్చిందో వాళ్ళకు పన్నెండు వందల యాభై స్పాన్సర్ ఇన్కమ్ ఉంటుంది. ఇప్పుడు మీ కింద ఒక వంద మంది అయిన తర్వాత మీరు మూడు వేలతో జాయిన్ అయ్యి ఒక రోజుకి ఒకరిని చేసిన పన్నెండు వందల యాభై రూపాయలు వస్తాయి. అరే ఇద్దరిని చేసితే ఇట్లా రెండు వేల ఐదు వందలు వస్తాయి. దీని తర్వాత మనకు ఒక యాభై వేలు సంపాదించుకున్న తర్వాత పన్నెండు వేల ప్యాకేజ్ తీసుకుందాం. పన్నెండు వేలకు మనకు బయో మ్యాగ్నెట్ మ్యాట్రిక్స్ వస్తుంది. మనకి ఇది ఎట్లుంటుంది అంటే ఆక్సిజన్ లెవెల్స్ బాగుంటాయి. వాస్తవానికి మనకు నేచర్ అంతా ఫ్రీ ఇస్తుంది. మనకు భూమి నుంచి వచ్చే అయస్కాంత శక్తి ఉచితం. కానీ మనం ఏం చేస్తున్నాం, బాత్రూమ్కి ఒక చెప్పులు, బెడ్రూమ్కి ఒక చెప్పులు, ఫంక్షన్ వరకు ఒక షూ వేసుకొని మనకు వచ్చే అయస్కాంత శక్తిని మనం తీసుకోలేకపోతున్నాం. అందుకని మనం ఇది పరుపు మీద వేసుకొని పడుకుంటే మనకు దీని ద్వారా అయస్కాంత శక్తి వచ్చి నో మెడిసిన్ అన్నట్టు. పెరాలసిస్ వచ్చిన పేషెంట్ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు క్యూర్ అవుతాడు. ఇది తీసుకోవడం చాలా మటు కంపెనీలలో ఇది పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు ఉంది. మీకు ఈ ప్రొడక్ట్ మాత్రం వేస్తుంది. కానీ మన కంపెనీ ద్వారా జాయిన్ అయితే మీకు ఇద్దరు పిల్లలున్న తల్లిదండ్రులకు ఆడైనా మొగైనా సంవత్సరం నుండి ముప్పై సంవత్సరాల పిల్లలు ఎవరికున్నా నెలకు రెండు వేల ఆరు వందలు ఇంటూ పది నెలలు ఇద్దరు పిల్లలుంటే అక్షరాల యాభై రెండు వేలు వస్తాయి. మీరు కట్టింది ఎంత? పన్నెండు వేలు మాత్రమే. సార్ అట్లే తీస్తారు సార్ యాభై రెండు వేలు కంపెనీ అని మీరు అడగవచ్చు. ఎందుకు ఇస్తుంది అని అంటే మీకు ఇవాళ ఫస్ట్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరున మీరు జేనేలు పన్నెండు వేలు పెట్టి వచ్చే ఫస్ట్కు రెండో నెల ఇరవై ఆరు రోజుల ఇటు ఇరవై ఆరు వందలు ఇటు ఇరవై ఆరు వందలు మీ పిల్లల అకౌంట్లో జమ అయినాయి. ఇది విడ్రా ఎట్లా కొడుతుంది? మీ కూర్చోబెట్టి ఇయ్యదు ఇరవై ఆరు వందలు. ఎవరైతే నేను మీకు ఎట్లా చెప్పి జాయిన్ చేసినో మీరు ఎవరినైనా మీ బంధువులు కానీ మీ మిత్రులు కానీ మీ శ్రేయులు కానీ జాయిన్ చేసినట్లయితే వాళ్ళు పన్నెండు వేలు కడతారు కదా, అప్పుడు సేమ్ వాళ్ళ ప్రొడక్ట్ ఇస్తుంది, వాళ్ళ ఐడీలు ఇస్తుంది. ఈ ఇరవై ఆరు వందలతోని వీళ్ళది యాక్టివేషన్ అవుతుంది. ఈ ఇరవై ఆరు వందలు మీరు ఉంచుకోవాలి. ఒక్క జైనీకు మీకు ఇక్కడ మూడు వేల రూపాయలు అవుతుంది. మీరు నెల వరకు ఆగి ఆ ఇరవై ఆరు వందలు విడ్రా చేసుకుంటారా లేదా ఇప్పుడు జాయిన్ చేసి మూడు వేలు తీసుకుంటారా, మీ ఇష్టం. ఇట్లా ఆ టీమ్ యాడ్ ఇన్కమ్ అనేది ఒక ఇన్కమ్. మనకి ఏ రోజైతే ఇరవై ఐదు మంది అవుతారో మనకు twenty five thousand salary up to three generation. మీరు ఇటువంటి కంపెనీ లైఫ్లో చూడలేదు. మన కంపెనీ ఎండి మంచిర్యాలలో ఉన్నారు, రాజేష్ సార్, టీఆర్ఎస్ ఎమ్మెల్యే నుంచి కాన్స్టిట్యూన్సీ కూడా చేసిండు. మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ ఎందుకు ఇస్తారంటే కంపెనీలో వెంచర్స్ ఉన్నాయి. మనం చేయాల్సిందల్లా ఒకటి, జాబ్ ఉండని ఉండకపోని, సిబిల్ ఉండని ఉండకపోని, మన కంపెనీలో హండ్రెడ్ పర్సెంట్ లోన్ ఇస్తుంది వెంచర్. మనకు దగ్గర ఎక్స్ రోడ్ పద్నాలుగు కిలోమీటర్ మాత్రమే, ఆరు వేల రూపాయల స్క్వేర్ యార్డ్. ఓకేనా?
వాళ్ళు ఏ రోజైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, ఫర్ సపోజ్ ఒక ఇరవై లక్షల ల్యాండ్ ఉంది, ఇరవై లక్షల లోన్ ఇస్తుంది, మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్. ఓకేనా? అంటే అక్షరాల మూడు లక్షలు. మీరు దేంతో వచ్చిండ్రు? జస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో జాయిన్ అయ్యి మీరు ఎక్కడ చేరిలు? మూడు లక్షలకు చేరిలు. అలాగే మీరు పనిచేసినట్టే మీ టీంలో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కదా, వీళ్ళు కూడా ఇరవై మందిని మాట్లాడదు, మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడు. ఐదుగురు పనిచేసిన పాండవులు లాంటి ఐదుగురు పనికిరాని కౌరవులు ఉండి వేస్ట్ అండి. వంద మంది టీం ఉన్న పనిచేసేటోళ్ళు అంటే పాండవులు లాగా ఒక ఐదుగురు పనిచేసిన మీకు ఫైవ్ పర్సెంట్ వస్తుంది. ఫర్ సపోజ్ ఇరవై లక్షల ల్యాండ్ అమ్మితే వాళ్ళకు మూడు లక్షలు వస్తుంది, మీకు అక్షరాల లక్ష రూపాయలు వస్తాయి. అంటే ఐదుగురికి ఐదు లక్షలు వస్తాయండి మీకు. ఇంత అద్భుతమైన ప్రాజెక్ట్ అర్థం చేసుకోండి. స్టేటస్ చూడడం, వీడియో చూడడం, ఈ నవ్వుడు, మనము ఇటువంటి పనులు చేయొద్దు. ఏది చూసినా మనం బాగుపడాలి, మనతో నలుగురు బాగుపడాలి. ఇటువంటి వీడియోలు చూడండి, ఇటువంటి పనులు చేయండి. స్టేటస్ మీద వెయ్యి మంది చూస్తారు దగ్గర దగ్గర, మీరు చూస్తూనే ఉండండి, నాకేం పర్లేదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. రమేష్ అని ఉన్నాడు, ఆయనకి నేను ప్లాన్ చెప్పిన ప్లాన్ చెప్పిన రేపు చేస్తానా మాపు చేస్తాను. ఇంకొకరిని జాయిన్ చేసిన, పేరు చెప్పనేది ఆయన జాయిన్ చేసేసిన ఆ వ్యక్తి చిన్న అనుకోండి, ఆ పర్సన్ రమేష్ చెప్పిన ప్లాన్. రమేష్ ఏం చేసిండు, చిన్న కింద జాయిన్ అయ్యిండు. అదే నాకు డైరెక్ట్ ఉంటే అందుకని నేను ఏమంటున్నా, ఊరు మొత్తం జాయిన్ అయిపోతారు, మీరు ఆగినా నేను ఆగా. అందుకని నేను ఏమంటున్నా, రండి, ఇప్పటికైనా నాతోని ప్రయాణం మొదలు పెట్టండి. వంద రోజులలో మీ జీవితం మారుస్తా. మీరు ఎట్లాంటి వాళ్ళు అంటే అతి జాగ్రత్త పరులు, రోజు గుడికి పోతారు. అంటే దేవుని భార్య దేవత ఏమంటారంటే, ఏమండి ఈయన రోజు గుడికి వస్తుంది కదా, ఈయన దరిద్రాలు తొలగించండి అంటే, లేదమ్మా ఆయన అతి జాగ్రత్త పరుడు. జాగ్రత్త పర్లేదు, అతి జాగ్రత్త అంటే ఏం చేస్తాడు అతి జాగ్రత్త పరుడు అంటే, దేవత కోరిక మేరకు దేవుడు గుడి వెనకాల ఒక మూట విసిరిస్తాడు, వజ్ర వైడూర్యాలున్న మూట. ఈ దౌర్భాగ్యుడు ఏం చేస్తాడు, మీలాంటి అంటే చూసుకుంటూ ఉంటాడు స్టేటస్లు, కానీ జైన్ కాదు. దేవుడా నేనైతే రోజు మంచిగా వస్తున్నా, మొక్కుతున్నా, నా కాళ్ళెక్కలు మంచిగా ఉన్నాయి, మరి నాకు రేపు పొద్దున ముసలోడైనాక కళ్ళు మూసుకొని నేను రాగలుగుతా లేదా, ఇప్పుడు ప్రయత్నం చేస్తా అని ఇట్లా కళ్ళు మూసుకొని గుడి చుట్టూ పదకొండు చుట్టూ తిరుగుతాడండి. తిరిగి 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 తిరిగి, అబ్బా దేవుడా నువ్వు ధన్యుడి స్వామి, కళ్ళు మూసుకున్నా నేను గుడికి రాగలుగుతున్నా అంటే వయసు అయిపోయినాక కూడా నేను గుడికి వస్తా అని అల్ప సంతోషం మొక్కుతాడు. కానీ వెనుక ఏమున్నది, వజ్ర వైడూర్యాలతో ఉన్న మూట ఉన్నది, మీరు మూట చూడలేకపోతారు. అందుకని నేను ఏమంటున్నా, అతి జాగ్రత్త పనికిరాదు. దయచేసి నా మాట వినండి, ఇప్పటికైనా ఒక అడుగు వేయండి. ధన్యవాదాలు.